పొట్టి చూడండి ఫ్రెండ్స్ ఎట్లా చేస్తుంది చూడండి నాతో ఫైటింగ్. చూడు ఏళ్ళని కొరుకుతుంది. నేను ఫింగర్స్ అట్లా అంటే కథం ఉరుగొస్తుంది మీదికి. పొట్టి వస్తుంది చూడు, ఇంత ఫైటింగ్ చేస్తుంది అది. ఈ మధ్యలో మొత్తం తిరిగేసి వస్తుంది, ఊరంతా తిరిగేసి వస్తుంది. ఇది ఊరంతా తిరిగేసి వస్తుంది, ఇంట్లో అంతా తిరుగుతుంది, బెడ్షీట్లు ఖరాబ్ చేస్తుంది, మమ్మల్ని కొరుకుతుంది. టైం ఫుడ్ పెట్టాలి, ఫుడ్ పెట్టకపోతే కథం ఇక. ఓ ఓ ఎట్లా చేస్తుంటావు, ఉరుకుతుంది, దాచుకుంటుంది, అటు పోయి దాచుకుంటుంది, మళ్ళీ దాచుకున్నట్టు యాక్టింగ్ చేస్తుంది. చూడండి ఫ్రెండ్స్ మా పొట్టి చూడండి ఎట్లుంది, మస్తుంది కదా, సూపర్. ఓహో కానీ యాక్టింగ్ చూడు, పల్టీలు కులాటీలు కొడుతుంది, కులాటీలు కొట్టి మమ్మల్ని కొరుకుతుంది అది పొట్టి. దూరం నుంచి లాంగ్ నుంచి ఎట్లా పడితే అట్లా అట్లకెళ్ళి ఉరికొస్తుంది, ఇట్లకెళ్ళి ఉరికొస్తుంది. పొట్టి తోకట్లో లేపింది చూడండి ఫ్రెండ్స్, తోక అబ్బా బాబా తోక ఎంత డిజైన్ ఉంది, వెరైటీ చేసింది తోకని. ఇక గోకితే మెడ కింద ఇట్లా గోకినామంటే చేతులు లేపుతూనే ఉంటుంది, చేతులు లేపుతుంది, కాళ్ళు లేపుతుంది. చూడండి ఎట్లా లేపుతుంది చూడండి, అవు లేపుతుంది. గోకాల హ్యాపీ ఉంటుంది దానికి మంచిగా. సౌండ్ వస్తే భయం దానికి, ఎవరు నన్ను పట్టుకొని పోతారని చెప్పేసి. ఎవరు పట్టుకపోరు భయ్ నిన్ను. చూస్తుంది, కిందికి చూస్తుంది, మళ్ళీ ఉరికొచ్చి పట్టుకుంటే డేంజరు, చాలా డేంజర్. వాడు ఏమనుకుంటున్నావు, పొట్టి అంటే మామూలుగా పొట్టోడు అంటే గట్టోడు. మీదకి ఎక్కింది, మీదకి ఎక్కుతుంది, కింది దుంకుతుంది, అటు పోతుంది. ఓ పొట్టి చెప్పు, సబ్స్క్రైబ్ చేయండి మా వీడియోని, బాయ్ ఫ్రెండ్స్ అని చెప్పు నాన్న. చెప్పదు అది, కొరకుడే ఉంది దాని పని. బాయ్ అందరికీ, బాయ్ ఫ్రెండ్స్. మా పొట్టిది నచ్చితే చూడండి ఫ్రెండ్స్, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మా పొట్టిదాన్ని ఎంత బాగుంది చూడండి ఫ్రెండ్స్. బాయ్.